తెలంగాణ ప్రభుత్వం మరో చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. 11,600 కోట్లతో రెసిడెన్షియల్ స్కూళ్లను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శాంక్షన్ చేశారు. రాష్ట్రంలో కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మించబోతున్నట్లు ఆయన చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో కోళ్ల షెడ్లలో రెసిడెన్షియల్ స్కూల్స్ ఉండేవని మంత్రి పొంగులేటి అన్నారు. మరోవైపు ప్రభుత్వం ఆసుపత్రులపై ప్రత్యేక ఫోకస్ పెట్టినట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు.
ఈ దేశ చరిత్రలో ఎక్కడా ఇంతవరకు లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని Young India Integrated Residential Schools సంబంధించిన జీవోని 55 స్కూల్స్ సంబంధించి, గతంలో 3 స్కూల్స్ జీవో ఇచ్చారు, మొత్తంగా 58 స్కూల్స్ సంబంధించి 11,600 కోట్ల రూపాయలతో 11,600 క్రోర్స్తో ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని శాంక్షన్ చేస్తూ విద్యాశాఖను చూస్తున్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ జీవోని వారి శాఖ ద్వారా నిన్న ఆర్డర్స్ ఇష్యూ చేశారు. రెసిడెన్షియల్ స్కూల్స్ ఈవెన్ ప్రైవేట్ పరంగా కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇంత గొప్ప టెక్నాలజీతో, స్టాండర్డ్స్తో, డిజైన్స్తో ఇంతవరకు ఎక్కడ ఈ రాష్ట్రంలో కాదు, దేశంలో ఎక్కడా లేవు.
ప్రాథమిక విద్య, ప్రాథమిక వైద్యం ఇంపార్టెంట్. ముఖ్యమంత్రి గారు మొన్ననే ఉస్మానియా హాస్పిటల్ 2,600 కోట్లతోని నూతన ఉస్మానియా హాస్పిటల్ని శంకుస్థాపన చేయడమే కాదు, మా డిపార్ట్మెంట్తో చేపడుతున్న దాదాపు 7,000 కోట్ల పైన టిమ్స్ అంటే Telangana Institute of Medical Science hospital కూడా ఈ డిసెంబర్లో ఒకటి, ఆగస్టులో ఒకటి, వచ్చే జూన్ 2 అంటే ఇంకా 4 నెలల్లో సనత్ నగర్ హాస్పిటల్ ఓపెన్ చేయాలి. మిగిలిన 2 వరంగల్, ఎల్బీ నగర్ది కూడా వచ్చే సంవత్సరం మార్చి నాటికి ఉస్మానియా కూడా 2 ఇయర్స్లో పూర్తి చేసి పేదవానికి కూడా కార్పొరేట్ స్థాయిలో ఉచితంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలు పెంచినాం కాబట్టి ఈ అన్ని పూర్తి చేయాలని కూడా మా డిపార్ట్మెంట్కు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నేను రెగ్యులర్గా
రాబోయే ఈ రోజుల్లో ఇందాక మిత్రులు కొంతమంది అడుగుతున్నారు, ఉగాది నాడే శంకుస్థాపన చేశామని. ఎస్, ఉగాది నాడే కొన్ని శంకుస్థాపన చేశాం. సుమారు 22 నుంచి 25 ఎకరాలు ప్రతి స్కూల్స్ కి అవసరం ఉంది. దానికి యుద్ధ ప్రాతిపదిక మీద డిజైన్స్ ఇతరత్ర ఇతరత్ర తయారు చేయాలి. ఈ లోపే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చింది. ఈ ఎన్నికల కోడ్ అయిన మరుక్షణమే ఎట్టి పరిస్థితుల్లో యుద్ధ ప్రాతిపదిక మీద ఏవైతే కోళ్ల షెడ్లలో, పశువుల షెడ్లలో రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయో, ఏదైతే ఆనాడు 10 సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వం, ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో గడిచిన కొద్ది రోజుల క్రితం కొంతమంది పెద్దలు అంటున్నారు, రెసిడెన్షియల్ స్కూల్స్ లో పిల్లల్ని ఎలికల చెవులు కొరుకుతున్నాయి, కాళ్ళు కొరుకుతున్నాయి, వాళ్ళ ఫుడ్ సరిగ్గా లేదు అంటున్నారు. అది ఎవరు చేసినా.